అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. శ్రావణమాసం శుక్రవారాలు సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు.
నా పేరు ఆరిశెట్టి దినకర్ అండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన సంఘంకి 24-26 సంవత్సరంకి ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నానండి. నా పేరు ఆరిశెట్టి దినకర్ అండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన సంఘంకు ప్రెసిడెంట్ గా 24-26 సంవత్సరం వ్యవహరిస్తున్నానండి. ఈ రోజు వన్ టౌన్ ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి 147 సంవత్సరాల చరిత్ర గల గుడి అండి ఇది. ఇవాళ అమ్మవారికి బంగారు చీరతోని ఆ అమ్మవారికి అలంకరణ, 108 పుష్పంతోని అమ్మవారికి ఉదయం క్షీరాభిషేకము, ఇప్పుడు బంగారు చీరతోని 250 మంది 300 మందితోని ఇప్పుడు పసుపు కుంకుమతో పూజలు, అందరూ భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకున్నాం అండి. తర్వాత ఈ సంవత్సరం ఈ నెలలోని ఆగస్టు నెలలోని అమ్మవారి పునర్నిర్మాణం అవుతుంది గుడి. అందుకు ఇది అవకాశం ఇంకొకసారి బంగారు చీర ఇప్పుడు ఈ సంవత్సరం మరి కట్టడం అవ్వదు. అందుకు అందరు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సింది కోరుకుంటున్నాం అండి. జై వాసవి, జై వాసవి.
పాత నగరములో కొలువైన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శుక్రవారము శ్రావణమాసం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి స్వర్ణ వస్త్ర అలంకరణ చేసి 108 బంగారు పుష్పాలతో నివేదించారు. మహిళలు అధిక సంఖ్యలో హాజరై సామూహిక కుంకుమ పూజలు చేశారు. ఆలయ అధ్యక్ష కార్యదర్శులు ఆరిశెట్టి దినకర్, కామరాజు గారు ఈ యొక్క ఏర్పాట్లన్నీ ఘనంగా చేశారు.
నా పేరు ఆరిశెట్టి దినకర్ అండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన సంఘంకి 24-26 సంవత్సరంకి ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నానండి. నా పేరు ఆరిశెట్టి దినకర్ అండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన సంఘంకు ప్రెసిడెంట్ గా 24-26 సంవత్సరం వ్యవహరిస్తున్నానండి. ఈ రోజు వన్ టౌన్ లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి 147 సంవత్సరాల చరిత్ర గల గుడి అండి ఇది. ఇవాళ అమ్మవారికి బంగారు చీరతోని ఆ అమ్మవారికి అలంకరణ, 108 పుష్పంతోని అమ్మవారికి ఉదయం క్షీరాభిషేకము, ఇప్పుడు బంగారు చీరతోని 250 మంది 300 మందితోని ఇప్పుడు పసుపు కుంకుమతో పూజలు, అందరూ భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకున్నాం అండి. తర్వాత ఈ సంవత్సరం ఈ నెలలోని ఆగస్టు నెలలోని అమ్మవారి పునర్నిర్మాణం అవుతుంది గుడి. అందుకు ఇది అవకాశం ఇంకొకసారి బంగారు చీర ఇప్పుడు ఈ సంవత్సరం మరి కట్టడం అవ్వదు. అందుకు అందరు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సింది కోరుకుంటున్నాం అండి. జై వాసవి, జై వాసవి.
Thank you for watching Srinu Pentakota YouTube channel.